Hi everyone, welcome to Innovative Housewife vlog. I hope అందరూ బాగున్నారని అనుకుంటూ ఈ వీడియో వచ్చేసి ఫంక్షన్స్కి ఊరు వెళ్ళేటప్పుడు మనం బట్టలు ఇంకా జ్యువెలరీ వీటన్నింటిని సర్దుకుంటాం కదా, అలాంటి టైంలో యూజ్ అయ్యే ఐడియాస్ అనేది ఈ వీడియోలో షేర్ చేశాను. సో అవి వచ్చేసి ఫస్ట్ బట్టలు అనమాట. అంటే శారీని బ్లౌజ్ని కలిపి ఒకే దగ్గర మర్చుకుంటే ఒక ప్యాకెట్ లాగా ఉంటుందన్నమాట. అది ఎలా మర్చుకోవాలంటే చీరని ఇలా ఫైనల్గా రెండు మడతలు వేసి ఫోల్డ్ చేస్తాం కదా, అలా రెండు మడతలు కాకుండా ఇలాగ మూడు మడతలు వచ్చేటట్లుగా మర్చుకోవాలి. ఇలా మర్చుకొని ముందు వైపున కాస్త శారీని వదిలిపెట్టుకున్న తర్వాత బ్లౌజ్ అనేది పెట్టి దానిపైన మనం ఫోల్డింగ్ చేసుకున్న శారీ అనేది పెట్టుకొని ఇప్పుడు బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ అలానే హ్యాండ్స్ ఉన్నాయి కదా, అవేమి ముడతలు అలాంటివి ఏమీ రాకుండా చక్కగా ఇలా మడత పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు శారీ కింద పార్ట్ ఉంది కదా, దానిని బ్లౌజ్కి టచ్ అయ్యేటట్లుగా, అంటే బ్లౌజ్ పైకి రాకూడదు, ఇలా కరెక్ట్గా బ్లౌజ్ దగ్గరికి టచ్ అయ్యేటట్లుగా మర్చుకొని ఇందాక మనం ఆల్రెడీ ఒకసారి శారీని ఇలా కొంచెం అంత ఫోల్డ్ చేసుకున్నాం కదా, అందులోకి వచ్చేటట్లుగా ఈ శారీని కింద వైపు నుంచి ఇలా మర్చుకొని లోపలికన్నది పెట్టేసుకోవాలి. అంటే కరెక్ట్గా ఏ ముడతలు లేకుండా నీట్గా లోపలికన్నది సర్దుకోవాలి. అంతే, చాలా సింపుల్గా శారీ ప్లస్ బ్లౌజు ఒక పౌచ్ లాగా రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఇలానే మిగిలిన చీరలన్నింటిని కూడా మనం ఫోల్డ్ చేసుకున్నట్లయితే, అంటే ఫంక్షన్స్కి తీసుకెళ్ళాలి అని అనుకున్న శారీస్ అన్నింటిని కూడా ఇలానే మనం ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఇలాగా తక్కువ ప్లేస్లోనే ఎక్కువ శారీస్ అనేది చక్కగా మనం క్యారీ చేయొచ్చు అనమాట. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేయడం వలన ఆ గజిబిజి లేకుండా ఈ శారీస్ అన్నీ కూడా ఒకటే లెవెల్లో ఉందన్నమాట. ఎటు చూసినా సరే కరెక్ట్గా మనం లోపలికి ఇలా సర్దుకోవటం వలన ఒక స్క్వేర్ లాగా రెడీ అయిపోతుంది అనమాట శారీస్ అనేది. ఆ తర్వాత ఫోల్డింగ్ ఐడియా వచ్చేసి జీన్స్ అనమాట. సో జీన్స్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలంటే ఫస్ట్ ఈ జీన్స్ని రివర్స్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇప్పుడు ఒక రెండు కాళ్ళు ఉన్నాయి కదా, అందులో నుంచి ఒక కాలుని ఇంకో కాలు పైకి అంటే హిప్ దాకా టచ్ అయ్యేటట్లుగా చూసుకొని ఇలా క్రాస్గా మర్చుకొని ఇప్పుడు హిప్ దగ్గర నుంచి అంటే నడుము దగ్గర నుంచి మనం ఇలా రౌండ్గా మర్చుకోవాలి. ఇలా రౌండ్గా ఎంతవరకు మర్చుకోవాలంటే మనం ఎంతవరకు అయితే ఇందాక ఒక లెగ్ని మర్చామో అంతవరకు వచ్చేటట్లుగా మర్చుకొని ఇప్పుడు ఒక కాలు ఉంది కదా, ఆ కాలులో నుంచి మనం ఇలా చేతిని అనేది పంపించుకొని రివర్స్లో చేసేసుకోవాలి. అంటే యాజ్ it ఈస్గా రివర్స్లో ఉంది కదా, అంటే ఒక కాలు మాత్రమే మనకి రివర్స్ లేకుండా యాజ్ it ఈస్గా కనిపిస్తుంది. ఇంకా ఇలా మనం రివర్స్ చేసేటప్పుడు జీన్స్ కాస్త టైట్గా ఉంటుందన్నమాట. అక్కడ మన చెయ్యిలో నుంచి లోపల నుంచి ఇలా పైకి రావాలి కదా, అంటే బయటికి రావాలి కదా, సో అలా చేసేటప్పుడు కాస్త టైట్గా అయితే ఉంటుంది. సో ఇలాగా ఎంత పెద్ద జీన్స్ అయినా సరే మనం సింపుల్గా ఒక పౌచ్ లాగా రెడీ చేసుకోవచ్చు. సో ఇలా చేయటం వల్ల కూడా మనకి స్పేస్ అయితే తక్కువ అవుతుంది. అంటే జీన్స్ పెట్టే ప్లేస్లో ఒక జీన్స్ పెట్టే ప్లేస్లో ఇలా పౌచ్ లాగా రెడీ చేసుకోవడం వల్ల ఎక్కువ జీన్స్ అనేవి మనం చక్కగా క్యారీ చేసుకోవచ్చు. ఆ తర్వాత ప్యాకింగ్ వచ్చేసి ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ అంటే 1 గ్రామ్ జ్యువెలరీ, ఇంకా బ్యాంగిల్స్, పిల్లలు పెట్టే టిక్ టిక్స్, ఇంకా ఇలాంటి చాలా ఉంటాయి కదా, వాటిని కూడా చాలా జాగ్రత్తగా క్యారీ చేసుకోవాలి. వీటిలోంచి ఏ ఒక్క స్టోన్ ఊడిపోయినా సరే మనం తర్వాత పెట్టుకోవడానికి అంత అందంగా ఉండదు కదా. సో వీటిని ప్యాకింగ్ చేసే ఐడియా అనమాట. దానికోసము ఇలా ఫస్ట్ వచ్చేసి రెక్టాంగులర్ బాక్స్ అనేది తీసుకోవాలి. ఇంకా ఇది వచ్చేసి స్పాంజ్ షీట్ అనమాట. దీనిని బాక్స్ కంటే కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి బాక్స్ సరిపోయేటట్లుగా నేను కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షీట్కి నేను రెండు వైపులా కూడా, అంటే నేను రెండు నెక్లెస్లు క్యారీ చేస్తున్నాను కాబట్టి రెండు వైపులా కూడా ఇలా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని ఆ ఘాట్ల దగ్గర కరెక్ట్గా సెట్ అయ్యేటట్లుగా ఈ రెండు నెక్లెస్ నేను సెట్ చేస్తాను. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇంకా స్పాంజ్లో ప్లేస్ ఉంది కదా, అందుకోసం నేను ఈ సెట్లకు వచ్చిన ఇయర్ రింగ్స్ ఉన్నాయి, వాటిని ఇలానే సెట్ చేసేస్తున్నాను. ఇంకా ఇలా ఇయర్ రింగ్సే అని కాకుండా ఇంకా పిల్లలకు పెట్టేవి పాపిడి బిళ్ళ ఇలాంటివి ఉంటాయి కదా, వాటినైనా సరే, ఇంకా ఎక్స్ట్రాగా ఏదైనా ఇయర్ రింగ్స్ ఉన్నా సరే వీటికే చక్కగా మనం సెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఖాళీగానే ఉంది కదా, అందుకోసం అనమాట. ఇలా మనం తీసుకెళ్ళాలి అని అనుకున్న ఇయర్ రింగ్స్ మొత్తాన్ని ఇలా ఒకే స్పాంజ్కి అలానే ఒకే బాక్స్లో సేఫ్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇక్కడ నేను తీసుకున్న స్పాంజ్ షీట్ కొత్త షర్ట్స్ కొన్నప్పుడు వస్తుంది కదా, ఆ షీట్ అనమాట. సో దీనిని ఇలా రౌండ్గా మర్చుకోవాలి. అది ఊడిపోకుండా ఉండటం కోసం కింద పైన ప్లాస్టర్తో వేసుకుంటే అది అలా లాక్ అయిపోతుంది. ఇప్పుడు మనకి ఒక బాక్స్ కావాలి, అంటే అది పైనుంచి లాకింగ్ సిస్టమ్ ఉన్నట్లుగా ఉండే బాక్స్ అనమాట. కార్డ్బోర్డ్ బాక్స్ అయినా సరే ఏదైనా సరే, నా దగ్గర ప్రజెంట్ ఇలాగా సోప్స్ కొన్నప్పుడు వచ్చిన బాక్స్ అనమాట. దీనినైనా సరే యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం తీసుకున్న స్పాంజ్ రోల్ ఉంది కదా, అది బాక్స్ కంటే కొంచెం ఎక్కువగా ఉంది, అందుకోసం కట్ చేసి తీసేసేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి మనము బ్యాంగిల్స్ అనమాట, అంటే మట్టి గాజులు, వీటిని మరి ఎక్కువ జాగ్రత్తతో క్యారీ చేసుకోవాలి. అందుకోసం ఇలాంటి స్పాంజ్ షీట్కి మనం తీసుకెళ్ళాలి అని అనుకున్న బ్యాంగిల్స్ కానీ ఇలాంటి సైడ్ బ్యాంగిల్స్ అయినా సరే చక్కగా వేసేసుకొని ఈ సోప్ బాక్స్లో పెట్టేసుకొని లాక్ చేసేసుకున్నాం అనుకోండి, మధ్యలో స్పాంజ్ రోల్ ఉంది కాబట్టి గాజులన్నీ సేఫ్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలాంటి మరి కాస్త గట్టిగా ఉండే స్పాంజ్ షీట్ని తీసుకొని దాన్ని ఇలా రౌండ్గా మర్చుకొని ప్లాస్టర్తో లాక్ చేసుకోవాలి. వీటికి పిల్లల వాచెస్ అంటే వాళ్ళ వాచెస్ అనే కాకుండా మన వాచెస్ కూడా ఉంటాయి కదా, వాటిని చక్కగా ఇలా మనం ఇలాంటి రోల్కి సెట్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కడ పడితే అక్కడ కాకుండా అంటే బట్టల మధ్యలోకి వెళ్ళిపోకుండా ఒకే దగ్గర ఉన్నట్లుగా ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత ఐడియా వచ్చేసి కార్డ్బోర్డ్ రోల్ అనేది తీసుకోవాలి. ఇది పిల్లల బుక్స్ కవర్స్ వేసిన తర్వాత మిగిలిన రోల్ అనమాట. దీనిని మనకు కావాల్సినంత కట్ చేసుకున్న తర్వాత రెండుగా ఉండే అంటే ఒకే కలర్లో ఉన్న రబ్బర్ బ్యాండ్స్ని ఒకే దగ్గర వేసుకున్నట్లయితే వెతుక్కోవాల్సిన పని లేకుండా, అంటే ఏ కలర్ రబ్బర్ బ్యాండ్ కావాలి అన్నది వెతుక్కునే పని లేకుండా ఈజీగా ఉంటుంది అనమాట తీయటానికి, అలానే మరలా యాజ్గా పెట్టుకోవడానికి కూడా. ఇంకా నెక్స్ట్ ఐడియా కోసం స్పాంజ్ షీటు. ఇది వచ్చేసి ఇందాక బ్యాంగిల్స్ని సెట్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రాగా ఉందని కట్ చేసాం కదా కొంత స్పాంజ్, ఆ స్పాంజ్ అనమాట ఇది. సో దీనికి మనం పిల్లలు పెట్టుకునే టిక్ టిక్లతో పాటు మనం పెట్టుకునే పక్క పెన్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా ఇలాగ స్పాంజ్కి పెట్టుకున్నట్లయితే అన్నీ ఒకే దగ్గర ఉంటాయి, తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, అలానే సేఫ్గా కూడా ఉంటాయి. ఇంక ఈ వీడియోలో లాస్ట్ టిప్ వచ్చేసి సేఫ్టీ పిన్స్. ఈ పిన్స్ని మన పాతగా అయిపోయిన ఏదో ఒక గాజుకి ఇలా చక్కగా సెట్ చేసుకుంటే అవి అలాగా సేఫ్గా ఉంటాయి. సో ఇక్కడ నేను తీసుకున్న ఈ గాజు వచ్చేసి మా పాప చిన్నప్పటిది అనమాట, నేను ముద్దుగా దాచిపెట్టుకున్నాను. సో ఇలాగ పాత వాటిని మనం పడవేయకుండా పెట్టుకోవడం వల్ల అలా ముద్దుగా కూడా ఉంటాయి, అంటే గుర్తుగా ఉంటాయి. ఇలా మనం ఎప్పుడైనా కావాల్సినప్పుడు యూజ్ చేసుకుని మళ్ళీ యాజ్ it ఈస్గా దాచిపెట్టుకోవచ్చు అనమాట. సో మీరు కూడా పాతగా అయిపోయినాయి కదా అని పడవేయకుండా ఇలా గుర్తుగా దాచిపెట్టుకోవడానికి తప్పకుండా ట్రై చేయండి. అంతే మరి, చూసారు కదా ఈ వీడియోలో నేను షేర్ చేసిన ఎన్ని బట్టలైనా సరే తక్కువ ప్లేస్లో అలానే సేఫ్గా ఎలా సర్దుకోవాలి, ఊరు వెళ్ళొచ్చు అన్నది. సో నెక్స్ట్ టైం మీరు ఊరు వెళ్ళేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని పాటించి తక్కువ ప్లేస్లో సర్దడానికి ట్రై చేయండి. అలానే మీకు ఎలా అనిపించిందో నేను షేర్ చేసిన ఈ ఐడియాస్ అన్నది నాతో తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ ఐడియాస్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు కీప్ వాచింగ్ my channel.